ఏలూరు పరిధిలోని వంగాయగూడెం నుంచి పెదపాడు వెళ్లే ప్రధాన రహదారి పూర్తిగా గోతులు పడి వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగిస్తున్న కూటమి నాయకులు చేమకుట్టినట్లయినా లేదని ఏలూరు వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మామిళ్లపల్లి జయప్రకాష్ మండిపడ్డారు. ఏలూరులోని వంగాయగూడెం ప్రధాన రహదారిలో గోతులు చూపిస్తూ వైసీపీ నాయకులు బుధవారం నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మామిళ్లపల్లి జయప్రకాష్ మాట్లాడుతూ తాము అధికారంలోకి వస్తే రోడ్లన్నీ గోతులు లేకుండా వేస్తామని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, అధికారంలోకి వచ్చి ఇంతకాలమైన రోడ్లు వేయకుండా నాయకులు పబ్బం గడుపుకుంటున్నారని అన్నారు. ఇదే రహదారిలో పెదపాడు నుంచి వచ్చే విద్యార్థులు, రైతులు గోతుల్లో పడి ప్రమాదాలకు గురవుతున్నారని అన్నారు. ప్రభుత్వం తక్షణమే ఈ ప్రధాన రహదారిని పూర్తి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షులు గుడిదేశి శ్రీనివాసరావు, రాష్ట్ర ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి నూకపేయి సుధీర్ బాబు, జిల్లా అధికార ప్రతినిధి జాన్ గురునాథ్, రాష్ట్ర మహిళా నాయకురాలు తుమరాడ స్రవంతి, నగర మహిళా అధ్యక్షురాలు జిజ్జువరపు విజయ నిర్మల, కార్పొరేటర్లు ఇనపనూరి కేదారేశ్వరి జగదీష్, డింపుల్ జాబ్, వైఎస్ఆర్సీపీ నాయకులు, వివిధ అనుబంధ విభాగాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో పద్దెనిమిదవ డివిజన్లో ఉన్న ఈ రోడ్లను పరిశీలించడం జరిగింది. వంగాయగూడెం సెంటర్ నుంచి క్యాన్సర్ హాస్పిటల్ దాకా ఉన్న ఈ రోడ్డు అత్యంత దారుణంగా ఉంది. ఈ రోడ్లో మోకాళ్ళ లోతు గోతులు, ఎక్కడా కూడా ఆటో మీద వెళ్ళినా మోటార్ సైకిల్ మీద వెళ్ళినా వాళ్ళు కింద పడిపోవటం, ఎంతోమందికి తలలకు దెబ్బలు తగులుతాం, హాస్పిటల్ పాలవుతాం జరుగుతుంది. నిన్న జరిగిన ఈ వరదల కారణంగా ఎంతోమంది ఈ ఏలూరు నుంచి పెదపాడు వెళ్ళే విద్యార్థులు ఈ గోతుల్లో పడి వాళ్ళు అనారోగ్యానికి దెబ్బలు తగిలి హాస్పిటల్ పాలు అయ్యారు. దీనిలో భాగంగా ఈ కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఇదే రోడ్లో వారు ఇక్కడ ప్రచారం చేసుకుంటా మేము గెలవంగానే ఈ రోడ్లన్నీ అత్యంత సుందరంగా చేస్తాం, కాబట్టి మమ్మల్ని నమ్మండి, మమ్మల్ని నమ్మి మాకు ఓటేసి ఈ రోడ్లు బాగుకి మాకు అవకాశం ఉండని చెప్పి ఆ రోజున అడగడం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర కాలం అయింది. ఇక్కడ ఒక్క రోడ్డు కాదు కదా, ఒక గుంత పోవటం జరగలేదు. ఏమన్నా అంటే అభివృద్ధి అంటారు. అభివృద్ధి అనేది మన కళ్ళ ముందు ఇక్కడే కనబడుతుంది. గత మా ప్రభుత్వంలో ఈ రోడ్డు శాంక్షన్ అయ్యి కోటి నలభై ఏడు లక్షల రూపాయలు ఈ పద్దెనిమిదో డివిజన్లో శాంక్షన్ అయిన డబ్బులను తీసుకెళ్ళి నాయకులు ఇళ్ల దగ్గర నాయకుల కాలనీల్లోనూ ఆ డబ్బులు అక్కడ వెచ్చించారు. అదే డబ్బులు ఇక్కడ కానీ ఖర్చు పెట్టి ఉంటే ఇవాళ ప్రజలకి ఈ అవస్థ లేదు. కాబట్టి కూటమి ప్రభుత్వ పెద్దలారా ఆలోచించండి, ప్రజల మనుగడ, ప్రజల కోసం సేవ చేయండి.
ఎందుకంటే కూటమి ప్రభుత్వం చేసినటువంటి మోసంలో ఇదొక మోసం. అప్పుడులో ఓట్లు కావాలని చెప్పి ఇదే రోడ్లలో వాళ్ళు తిరిగి ఈ యొక్క పరిస్థితిని చూసి అప్పుడు ఇంతగా ఉండేవి కాదు. అప్పుడు మా యొక్క వైఎస్ఆర్ పార్టీ మేము శాంక్షన్ చేసాము. చేసినటువంటి నిధుల్ని వేరే డివిజన్లోకి, వేరే ఒక నాయకుల డివిజన్లోకి మళ్లించి మరి అప్పుడు వచ్చి మేము చూసి ఇలాగ మేము రోడ్లు వేస్తాము, మీరు మమ్మల్ని గెలిపించండి అంటే మరి ప్రజలు వేశారో లేదో తెలియదు కానీ మళ్ళీ వాళ్ళు ఈ రోడ్ల దగ్గరికి అయితే రావడం కూడా జరగలేదు. మీరు దీన్ని ఎలాగైనా సరే మీరు ప్రశ్నించి మీరు రండి, ముందుకు రండి, వచ్చి మేము ఇప్పుడు మిమ్మల్ని శాంక్షన్ చేసి మా మాకు ఒక రోడ్లు మేము వేయమని చెప్పట్లేదు. ఆల్రెడీ మా రాజీవ్ గృహకల్ప నుంచి కోటి యాభై లక్షలు శాంక్షన్ అయింది, దాన్ని మీరు వేయండి. మళ్ళీ ఇప్పుడు ఐదు రోడ్లు కలిపి మూడు కోట్లు శాంక్షన్ అయింది, ఆ నిధులు మీరు ఎక్కడికి మళ్ళీ ఇచ్చారని చెప్పి మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. మరి ఇక్కడ స్థానిక పద్దెనిమిదో డివిజన్లో ఈ రోజు ఏలూరు వైఎస్ఆర్సీపీ క్యాడర్ తరపున మేము ప్రజల యొక్క ఇబ్బందులను బట్టి మేము ఇక్కడ రోడ్ల మీదకి రావడం జరిగిందండి. ఇక్కడ నిత్యము ఇక్కడ నుంచి ప్రజలు ఎంతో మంది ట్రావెల్ చేస్తున్నారు. పక్కనే క్యాన్సర్ హాస్పిటల్ ఉందండి. ఏదైనా అత్యవసరమైన పరిస్థితుల్లో పేషెంట్లు కూడా తీసుకొచ్చే పరిస్థితి ఈ రోడ్డుల్లో కనిపించట్లేదు. మరి కూటమి నాయకులు ఏది చేసింది లేదు. పదహారు నెలల్లో గొప్పలు చెప్పుకోవడం తప్ప ప్రజలకు మేలు చేసాము, ఇద ఇలా జరిగింది, మేము ఒక రోడ్డు వేసాము, ఒక కాలువ కట్టించామని చెప్పి చెప్పుకోవడానికి వాళ్ళకి ఎక్కడా లేదు. రోడ్ల మీద మంచాలు వేసుకొని పడుకున్నారు, రోడ్ల మీద పువ్వులు వేసి పూజలు చేశారు. ఇప్పుడు ఏమైందని చెప్పేసి మేము కూటమి నాయకులను అడుగుతున్నామండి.